బతిమలాడు బతిమలాడు. మామ, మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం రా భయ్.
పిచ్చి మీకు?
పిచ్చా అంటే నిజంగానే చేసుకున్నారా భయ్.
సిగ్గు శరం లేదా? దాన్ని చేసుకుంటావా?
అరే అట్లా కాదురా.
బీబీ చెప్పకు, చెప్పను నేను.
అరే ప్లీజ్ రా భయ్, చేయరా భయ్, ఎందుకురా?
కాదు.
తప్పంట పెళ్లి చేసుకున్నాడు.
అరే ఇగో నీ కాలు మొక్కుతారా భయ్, ఇగో నీ కాలు మొక్కుతారా భయ్, జర చేయరా భయ్.
చేసుకో చేసుకో, నేను వెళ్ళిపోతా.
డాడీ చెప్పకపోతే నేను ఉరేసుకొని చచ్చిపోకపోతే
అరే వద్దని చెప్పు, వద్దని చెప్పు, వద్దని చెప్పు, చచ్చిపోతుండు, వద్దని చెప్పు. కుట్రా నాయనా, నువ్వు చెప్తానే వింటాడు. కొట్టు.
వద్దు గంగు రాడబోయ్, వద్దు.
నా పెళ్లి చేసుకున్నామన్నా మేము. ఈడు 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 హెల్ప్ చేస్తాడని చెప్పి ఈడు దాకా వచ్చిన.
ఏం పెళ్ళిరా? నువ్వు చెప్పినావు హెల్ప్ చేస్తాను.
ఆడే చెప్పిండన్నా, ఆడు చెప్తాను వచ్చినా చేసుకున్నానా నేను.
మళ్ళా మళ్ళా నువ్వు బ్లాక్ మెయిల్ చేసినావా?
ఈడే చేసుకోరు చేసుకోరు అన్నాడన్నా.
కాదు కాదు, అడ్డబాయ్.
చేసుకోరు ఏ చేసుకోరు చేసుకోరు అన్నాడు అన్నాడు.
మల్ల మల్లగాడు నన్ను హౌలగాన్ని చేసిండు, కూలు చేసి కుర్సీ మీద.
Welcome back to Pareshan Irfan. ఇవాళ irfan అనేది అయితే నేను ప్రాంక్ చేయబోతున్నా. ఎందుకంటే ఆయనకి పెళ్ళి అంటే ఏదో తెలుసో తెలియదో నాకైతే తెలియదు. కాకపోతే ఇగో ఇద్దరం దండలు వేసుకున్నాం, పెళ్ళి కాలేదు. వచ్చే పెళ్ళి అయిందని చెప్పి అరే ఇగో నువ్వు మీ డాడీకి చెప్పురా, మీ జర నువ్వే కాపాడాలా ఇదని చెప్పి ఆయనకి నా మీద ప్రేమ ఎంత ఉందో చూస్తా.
irfan prank అన్నమాట.
ఇంకోటి ఆడు భయపడతాడా భయపడడా, అసలు ఆడు ఏం చేస్తాడు, వాని థాట్ ఏముంటుంది, అవన్నీ అయితే నేను ఈ వీడియోలో చూస్తా.
ఏం చేస్తాడు చూద్దాం.
ఎందుకంటే ఆడు చిన్న చిన్న దానికి ఏంది అలుగుడు ఇవన్నీ నిజంగానే చేస్తుంటాడు. ఇప్పుడు ఏంటంటే నేను సీరియస్గా అరే ఏడుచుకుంటే ఇక అరే మా ఇద్దరికి నువ్వే చూసుకోవాలరా అది అని చెప్పి నేను చెప్తానికి ఆడు అది ఇది అలా డాడీ చెప్పురా మీ డాడీకి ఏమంటాడో అది కూడా ఒకసారి అని చెప్పి నేను ఆయనకి చెప్తా. అరే నువ్వు మూల కూర్చో, హారికకు ఫోన్ చేద్దాం, హారిక పట్టుకొని వస్తుంది, హారిక అన్న ఉంది, నువ్వు మూల కూర్చో, అని కనిపించకుండా ఈ వీడియో అని కనిపించినా అంత అబ్జర్వ్ చేయడు.
వాళ్ళ డాడీని సమజయ్య అది ఇది.
కానీ నేను చెప్తున్నా ఒక మాట, ఎందుకంటే ఆయనకి అన్నీ చూపిస్తూ ఉంటాం కదా. ఇంతవరకు ఆయనకి పెళ్ళంటే ఆయన ఆ ఏజ్లో ఉండడానికి ఒవ్వని తెలియదు. ఇది నిత్య నవ్వుకుంటారు అని చెప్పి వచ్చిన.
ఎట్లా రియాక్ట్ అవుతాడు irfan చూద్దామని.
irfan ఎట్లా రియాక్ట్ అవుతాడు, ఇంకా ఆయన మాటలు అది మంచిగా అనిపిస్తాయి కదా. ఒకసారి అయితే మీరు చూడండి లాస్ట్ దాకా. ఒకసారి ఆయన అయితే హారికకు ఫోన్ చేసి పిలిపిస్తే ఒకసారి హారికకు ఫోన్ చేసి నువ్వైతే ఖుషిలో ఉన్నట్టు నువ్వు దండేసుకున్నాను నా పక్కన.
అయ్యా
సో హారికకి అయితే ఇప్పుడు నేనైతే ఫోన్ చేస్తున్నా.
హలో,
చెప్పు స్పందన.
ఏడును?
హారికకు ఆల్రెడీ చెప్పేసిన,
సరే ఇగో జల్దీ irfan వేసుకుని గంగ వాళ్ళ ఇంటికాడికి రా.
సరే వస్తున్నా.
జల్దీరా జల్దీరా.
A few minutes later.
నువ్వు బతిమలాడాలని.
నేను బతిమలాడు. మామ మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం రా భయ్.
పిచ్చి మీకు?
పిచ్చా అంటే నిజంగానే చేసుకున్నారా భయ్.
ఏదో ఒకటి చేసి మీ డాడీ చెప్పి ఏదో ఒక ప్లాన్ చేయరా భయ్, ఇట్లయితే కాదు.
అయ్యా నీకు పిచ్చి అయిపోయింది.
ప్లీజ్ irfan
కాదురా, అయ్యో మేమిద్దరం ఊరున్నారా భయ్, మాకు నువ్వు తప్ప చెప్పు, నువ్వు తప్ప కూడా ఉన్నాడా రా నాకు irfan?
Help చేయొచ్చు కదా irfan.
ఇయ్యను నేను ఇప్పుడు మా డాడీకి పోయి చెప్తా, నీ పని చేస్తాను.
అట్లా కాదురా, అప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలిరా భయ్, నువ్వు అర్థం చేసుకుంటే అవుతుంది, వచ్చే ఏడవుతుంది చెప్పురా.
అరే
వెళ్ళిపోను ఇంట్లోంచి, వెళ్ళిపోను గంగ ఇంట్లోంచి.
ఎందుకు వెళ్ళిపోమంటుండు?
అరే
సిగ్గుసరం లేదా దాన్ని చేసుకుంటావా?
అరే అట్లా కాదురా, చెప్పరా భయ్,
హెల్ప్ చేస్తామని వచ్చినాం కదరా, ఎందుకు అట్లా అంటున్నావు?
నువ్వేం చెయ్యకరా భయ్, మీ డాడీకి చెప్పురా భయ్.
చెప్పాను, మా డాడీ నన్నే కొట్టారు.
అరే ఇగో ఏం చెప్పు, గంగుమామ జర పెళ్లి చేసుకుంటా అంటుండు, జర కలుపు వాళ్ళిద్దరిని అని చెప్పురా ప్లీజ్ రా, ప్లీజ్ రా చెప్పురా భయ్ ప్లీజ్.
చెప్పను, నాకు బీపీ తప్పకు చెప్పు. చెప్పాను, చెప్పాను.
అరే ప్లీజ్ రా భయ్, నువ్వు తప్ప ఎవరున్నారా భయ్?
బీపీ చెప్పకు, చెప్పాను నేను.
అరే ప్లీజ్ రా భయ్, చేయరా భయ్, ఎందుకురా?
అసలు కూడా వద్దు.
అరే మేమిద్దరం మంచిగా పెళ్లి చేసుకుంటే ఎందుకు రా భయ్?
అరే చెప్పు, నువ్వే కదా మీ డాడీకి చెప్తే ఒప్పుకుంటాడు రా, చెప్పు.
చెప్పను.
ఎందుకు చెప్పవు?
సిగ్గుసరం లేదా? ఏ అడిగా అసలు ఫోన్ చేయి
ఆయన అరే హర్షకి ఎందుకు రా భయ్?
చెప్పేసావా మీ డాడీకి?
చెయ్ చెయ్ చెయ్.
ఎందుకు ఇప్పుడు హర్షకి
ప్లీజ్ రా వద్దురా.
చెప్తాను మా డాడీకి.
ఇగో చేసినావు, మాట్లాడు.
అరే హర్షకి ఎందుకు రా భయ్?
అరే హర్ష, ఇలా గంగు ఇంకలా జల్లిరా పెళ్లి చేసుకున్న ఓవర్ పిల్లతోని గంగు.
అరే ఏంటి హర్షభాయ్ ఇగోయుడు, నేను నిజంగానే పెళ్లి చేసుకున్నా జర హెల్ప్ చేయరా అంటే ఇట్లా చేస్తుండీడు. ఇన్ని రోజులు లేనా భయ నేను నీ తోటి?
2 నిమిషాలు వస్తున్నా.
వాళ్ళందరికీ చెప్పి ఎందుకు బదలం చేస్తున్నావు రా భయ్ నన్ను?
మీ డాడీకి చెప్పురా, మీ డాడీకి సంధాయించు, మీ డాడీకి ఫోన్ చేయి.
చెప్పను.
చెప్పవా? మరి ఎట్లా తెలుస్తుంది?
హర్ష మా దోస్తు కొంటారు మీకే.
నన్ను ఎందుకు కొడతాడు రా భయ్?
అవునా?
నేను పెళ్లి చేసుకుంటే తప్ప రా? ఛీ, నేను పెళ్లి చేసుకుంటే తప్ప అంటుండీడు. నేను ఏం చెప్పాలి చెప్పు?
ప్లీజ్ irfan,
నిన్నే నమ్ముకొని ఉంటే.
చెప్పను నేను.
పైసలు ఏమైనా ఉన్నాయి? పైసలు పైసలు irfan, ఎట్లా బతక?
నేను సిగ్గుసలం లేదా?
అరే
ఏ
సిగ్గుసలం లేదా? సిగ్గుసలం లేదా మాతోని?
ఏమైనా ఇప్పుడు పెళ్లి చేసుకుంటే తప్ప?
తప్పే తప్పే. మా డాడీకి చెప్పాలి, ఎందుకు చేసుకోరు? మా డాడీ అంటే చేస్తారు మీకు. మా డాడీ మర్చిపోయినావా? నీకు కూడా చెప్పినావా?
చెప్పలేదా? నీకే చెప్తున్నా.
సిగ్గుచలం లేదా?
మాట్లాడడానికి ఇంట్లోకి వెళ్ళిపో.
ఫోన్ రా అన్నాడు. దా మీ డాడీకి చెప్పు, ఫోన్ చేయి.
అని చెప్పాను.
ఎందుకు చెప్పావు?
ఫోన్ మధ్య నాకు బీపీ చెప్పకు. నీకు సిగ్గు ఉండాలి, సిగ్గు లేదు.
ఎందుకు రా సిగ్గు పెళ్లి చేసుకొని నాడు? మీ డాడీకి చెప్పినాడు. దా మీ డాడీకి చెప్పినాడు, చెప్పున్నాడు.
ఏ అరే ఆయన ఎందుకు కొడతా? ప్లీజ్ మామ నన్ను అర్థం చేసుకోరా భయ్, ఆమెను కాదు. ఏదున్నా నాకు నువ్వు తప్ప ఎవరున్నారా భయ్?
వద్దు వద్దు, అసలు వద్దు, వెళ్ళిపో ఇంట్లోంచి. నువ్వు
అరే ప్లీజ్ రా చెప్పురా భయ్.
మామ చేసుకుంటావు, మళ్ళీ అనేది అన్నకు చేసుకున్నావు.
ఎవరు నీ మీద ఎందుకు చేసుకున్నానా?
ఎందుకు చేసుకోవద్దురా?
ఆమెనే చేసుకుంది రా భయ్.
నేను అన్నాడు ఆడు ఏం హెల్ప్ చేయండి కానీ నువ్వే irfan మంచోడు మంచోడు అన్నావు చూసినావా?
ఏ చేస్తారా నాకు.
ఏం హెల్ప్ చేస్తలేడు ఆడు.
అంకుకు చేస్తాను, నీకు వెయ్యను
అరే వద్దురా భయ్, మా ఇద్దరు కలిపి రా, మేమిద్దరం కారా లవ్ చేసుకున్నప్పుడు.
కాదు.
ఇంత కష్టపడి లవ్ చేసి పెళ్లి చేసుకొని నీ దగ్గరకు వస్తాను, ఇదా రా భయ్ మాకు?
అసలు కూడా మాకను
ప్లీజ్ రా మామ, అర్థం చేసుకో చెయ్యి.
ఏం చెయ్యాలరా?
ఏమైందిరా భయ్, నువ్వేం ఆలోచిస్తున్నావు? నాకేం అర్థం అవుతలే irfan. ఇప్పుడు నాకు నువ్వు తప్ప ఎవరు లేరురా.
అరే బీపీ లేపకూడదు, ఇంట్లో పోయి గమ్మున పడుకో.
అరే నేను ఇంట్లో కాదురా, ఇప్పుడు నాకు భార్య ఉందిరా భయ్, ఒక్కనంటే అర్థం చేసుకుంటారా భయ్.
ఇంట్లోంచి పోను ఇప్పుడు.
ఫోన్ రా
పోతే ఒక గుద్దుతా వాడికి. ఎందుకు వాడు నా దోశ అయిపోయిండు, మళ్ళీ వీని దోశ అయిపోయిండు, నీతో నసు కూడా
చూవా చూసినావా?
మామ అరే వద్దురా,
టూ అంటే చూసినావా? హెల్ప్ చేస్తాడు సపోర్ట్ చేస్తాడు అన్నావు, ఉంచుతున్నాడు. ఎలగొట్టుకో ఎలగొట్టేస్తుడు.
మామ నీకు చుడుకోను
సిగ్గుందా అంటే నేను ఏం చేయాలరా? ఇక లేక లేక ఏ చేసుకున్నారా భయ్.
దిమ్మా కాడాపాలా?
అరే కొట్టాకరా భయ్, నాకు ఎవరు రా భయ్. ఇప్పుడు ఇట్లా చేస్తే ఎట్లా రా? నేను నిన్ను నమ్ముకొని వచ్చినందుకు గీదా రా భయ్ నాకు చేసేది?
నీ పెళ్ళి ఎందుకు చేస్తున్నా అసలు?
ఉత్తిగానే రా భయ్, ఏం చేయాలా, నాకు ఏం ఆప్షన్ లేక ఏ చేసుకున్నారా భయ్.
నాకు అలగాల చేసుకుంటాను.
నేను చెప్తారా భయ్ మామ, నీకు చెప్పకపోతే ఎవరు చెప్తా చెప్పు. నువ్వు జర్రా మీ డాడీ చెప్పురా భయ్ ప్లీజ్ రా, అర్థం చేసుకోవాలి ఇంతనైనా.
ఏమైనా సిగ్గులేదు, మనం పోదాం పా irfan, మనకెందుకు?
నడు
ఏ పోదాం ఎందుకో నిన్ను కిడ్నాప్ చేసేస్తాను మీ డాడీకి చెప్పకుంటే.
చెప్తున్నా ఇప్పుడు పోయి
అరే ఇప్పుడు చెప్పురా ఫోన్లా, నాకు
చెప్తావా?
చెప్పాను.
అయితలేరా. అరే అరే
నర్రా పద
అరే ఆగు సార్, అది చూసినావా?
నన్ను తీసుకోపోతున్నా పోతున్నా, నాకు తెలియదు.
వెళ్ళిపోతాడు. ఆయన నమ్ముకున్నావు కదా, వదిలేసి పోతుడు చూసినావా?
ఏ ఆడు ఓడాడు ఓడు పోడు పోడు.
పోడన్నా పోతుడు పోతాడు
నడు పోడు.
అరే మామ
చూసినావా? పోతుడు చూసినావా?
irfan
వెళ్ళిపోతాడు నిన్ను వదిలేసి.
మామ
అలా బాధ కనిపిస్తుందా నాకు?
మళ్ళీ రారా భయ్, ఇటు రా.
నాకు రాను
అరే ఎంత బాధ పెట్టుకొని ఎందుకురా, చెప్పురా
ఆడు అలిగిండు పాపం.
రాను రా రాను.
ప్లీజ్ రా. ఎందుకు చెప్పు, నేను ఏం తప్పు చేసినా చెప్పు.
పెళ్లి చేసుకునే తప్పు.
తప్పు నాకు తెలుసురా భయ్, నువ్వు ఉన్నావని చేసుకున్నారా, నాకు ఎవరు చెప్పు ఇప్పుడు, నువ్వు తప్ప.
మళ్ళీ కొత్త పిల్లతో చేసుకుంటావు, నీ మమ్మీతో మళ్ళీ చేస్తావు, మళ్ళీ పనులు
నేను ఎవ్వరిని చేసుకోనరా, ఈమెనే చేసుకున్నా, అయిపోయిందిరా భయ్. ఇక
ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
సెట్ అయినా పెళ్లి చేసుకుందామనే కదరా సెట్ అయినా.
ఇప్పుడు నువ్వు గడాపైపోయినావు.
ఖరాబ్ ఎందుకు అవుతారా భయ్?
పెళ్లి చేసుకుంటే ఖరాబ్ అయిపోయిందా? అవునా? నీకెట్లా తెలుసు?
మా డాడీకి చేస్తలేదు డైలీ.
అలా డాడీని చూస్తున్నా అంటే డైలీ పెళ్లి చేసుకున్నా ఇంకేమవుతుందో.
చెప్పవా? అంతే ఒకటే మాట మాకు.
చెప్పను,
ఎందుకు చెప్పావు? సరే మీ గంగుకు సపోర్ట్ చేయవా నువ్వు?
ఏ నాకు
చేస్తా.
చెయ్యి మరి.
మీ అమ్మకి చెప్పినావా?
లేదు మామ చెప్పలే. అరే అరే చెప్తారా భయ్ నెక్స్ట్ టైము
అమ్మకి చెప్పాను కదా, వేసుకో.
చెప్తారా భయ్. జర ఇగో ఇమ్రాన్ చెప్పి మా అమ్మ చెప్పి అందరు చెప్పి చేసుకుంటారా. నువ్వు ఒప్పిస్తా అంటే కదరా ఈడి దాకా వచ్చిన.
చిల్లర పట్టు చెయ్యను.
చెయ్యరా ప్లీజ్ రా ఒక్కసారి.
అంటే వేస్ట్ సపోర్ట్ చేయవని నాకు తెలుసు ముందే. వేస్ట్ చూసినావా?
ఇంకా ఫస్ట్ నువ్వు
ఫోన్ రా, ఏం చేస్తావు?
అమ్మ అయిపోయి
ఏంది ఫోన్
అరే ఎట్లా రా భయ్ ఇప్పుడు నీకు అత్త అవుతుంది పంపించా అంటే ఏడికైనా పంపిస్తారా భయ్?
పంపి నాకు అర్థమై
అరే నాకు చేస్తావా ఏవారా భయ్, అంత వద్దు.
చెయ్యను చెయ్యను.
అంతేనా? వెళ్ళిపోరా భయ్, పోవారిక తీసుకో పో, తీసుకోపో పో, తీసుకోపో, వెళ్ళిపో.
మాట్లాడక irfan తో, నువ్వు వదిలేసే irfan తో మాట్లాడ.
ఏమైనా చేస్తా. ఏ పరీక్ష చేస్తున్నా రంగు
అరే పరేషాన్ ఎందుకు రా భయ్, నువ్వు పరేషాన్ పడకరా భయ్.
టెన్షన్ అవుతున్నా భయ్.
దేనికి రా టెన్షను?
ఎందుకే
పెళ్ళికే కాదురా భయ్, అర్థం చేసుకోరా ఒక్కసారి. ఇంత టెన్షన్ ఎందుకు పడుతున్నావు ఇప్పుడు?
అలా వచ్చింది?
అట్లా కాదురా, నువ్వే కాదురా అర్థం చేసుకోవాలి ఏదో ఒకటి.
డాడీకి చెప్తా, ఏమైతుంది తెలుసుకో.
డాడీకి చెప్తావా పక్క? లేకపోతే నేనే ఆడికి రావాలా, నువ్వే ఉంటావా, పిలుస్తావా?
నేనే చెప్తా డాడీకి.
ఎవరికి
ఏ భయపడతాడు చెప్పాడు.
ఏం చేయలేకపోతున్నారా భయ్ నేను? నువ్వు ఏదో ఒకటి వెళ్ళిపోయి ఏ రా భయ్.
డాడీ పిల్లల డాడీని నువ్వు దండేసుకో ఫస్ట్. పిల్లని నడుగు ఆడ కూర్చున్నా మాట్లాడు. ఎట్లైనా నొప్పియాల నాకు తెలియదు, ఏం చేస్తావో తెలియదు.
ఏ పోతున్నారా భయ్, పోతున్నా మామ.
మేము ఇక్కడ కూర్చుంటాం.
రే ఏదో ఒకటి చెప్పురా ప్లీజ్.
ఏ నాకు కూడా తెలియదు irfan.
పోనీ.
A few minutes later.
అరే అరస పెద్ద లొల్లేది.
ఏమైందిరా?
గంగు ఓవర్ పిల్లతో పెళ్లి చేసుకున్నావు.
ఏ ఊకరా, ఈడు కూడా చేస్తుండా ప్రాంకులు?
నిజం కాలే,
ప్రామిస్.
ప్రామిస్.
ఏదిరా ఇదంతా? ఏడి గంగేడి?
ఆడ లోపల కూర్చుని
ఏ మజాకాడకు చెప్పురి.
గంగు రండి.
అరే నువ్వు ఏం చేస్తున్నావు
చూడు చూడు ఏమి
అరే పెళ్లి చేసుకున్నాం బాయ్, ఏం చేయాలా?
ఏంది ఇదంతా? ఏ ఊకో మజాకాడుతురా?
అరే మజాగా నిజంగా చేసుకున్నాము.
నిజంగా ప్రతిసారి మజాకేనా?
యో ఈడు హెల్ప్ చేస్తాడేమో అనుకుంటే ఈడు చేస్తలేడు.
irfan
చూసుకుంటాడేమో అన్న చెప్పి బతిమలాడితే
ఏమరు వీడు?
జర చెయ్యిరా భయ్ ఏదో ఒకటి.
చెయ్యను.
అరే అగో హర్ష కూడా వచ్చినారా ఏంద్రా?
ఇప్పుడు ఏం మీరు సపోర్ట్ చేయమని అడుగుతున్నారు?
అవు వాళ్ళ డాడీ చెప్పమని చెప్తున్నా, వాళ్ళ డాడీకైనా చెప్తలేడు.
అర్సమ్మ ఇజ్జత్ ఇస్తారు వీరు.
అరే ఇజ్జత్ నీకు ఏముంది బాయ్, పెళ్లి చేసుకోవడం మేమేమి ఇష్టపడి ఒక్క చిన్న మాట.
అరే వాళ్ళిద్దరు పెద్దలు మేజర్స్ వాళ్ళు చేసుకుర్రు, నువ్వు హెల్ప్ చేయమరి, ఏదో ఒకటి చేయమరి. అన్న మా మాట విన్నాడు, నీ మాటనే వింటాడు.
కాదు,
తప్పంట పెళ్లి చేసుకున్నాడు.
అరే ఇగో నీ కాలు మొక్కుతారా బాయ్, ఇగో నీ కాలు మొక్కుతారా బాయ్, జర చేయరా బాయ్.
చేసుకో చేసుకో, నన్ను వెళ్ళిపోతా.
అరే నువ్వు ఇప్పుడు నువ్వు చెప్తేనే వింటాడు.
ఎప్పుడు మొక్కలేరా బాయ్ ఎవరిని?
చేసుకో, నువ్వు వెళ్ళిపో.
నేను కూడా పోవాలా? అరే కాదు, ఇంకో గంగు మన గంగు కదా, వాళ్ళిద్దరు ఇష్టంగా చేసుకుర్రు, సపోర్ట్ చేయి.
అరే చెప్పురా బాయ్,
irfan
వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వాళ్ళు నిజంగా చేసుకున్నారు ప్రామిస్ లా.
అరే నిజమేనా మరి? నిజంగా చేసుకున్నామని చెప్తున్నాము.
అరే ప్లీజ్ రా బాయ్, నీ కాలు మొక్కుతారా బాయ్, ప్లీజ్ రా.
అరే వద్దు, ఇది కలిపో.
అరే ఎందుకు రా బాయ్, నాకు ఎవరు రా ఇప్పుడు చెప్పు.
అంత గరం ఎందుకు అవుతున్నారా మీరు? రేపు రోజు అన్నది నువ్వే కదా
ఛీ అమ్మా, నాకు గలీజ్ అనిపిస్తుంది నీ చూస్తుంటే. ఒక్కసారి కూడా ఏమారా ఏమన్నా అడిగినా ఎన్ని రోజులకేని చెప్పురా అంటే వస్తున్నావు.
చేసుకోరా బే.
అరే ప్లీజ్ రా irfan అని ఏడుస్తుండ్రా irfan.
అరే చూడరా
ఛే ఒక్కసారి వచ్చాద్రా నాకేమి పెళ్ళొద్దేమోదు నాకు
irfan ప్లీజ్ రా, ఏడుస్తుండ్రా. అరే
బే irfan
ప్లీజ్ irfan
మాట్లాడక. అరే
చేస్తాను.
ఏడుస్తుందైనా
నేను చెప్తున్నా, మీ డాడీ చెప్పకపోతే నేను ఉరేసుకొని చచ్చిపోకపోతే
అరే వద్దని చెప్పు, వద్దని చెప్పు, వద్దని చెప్పు, చచ్చిపోతుండు, వద్దని చెప్పు. కుట్రా నాయనా, నువ్వు చెప్తానే వింటాడు. కొట్టు
వద్దు, గంగు రాడబోయ్, వద్దు.
మీ డాడీకి ఫోన్ చేస్తే వస్తా.
ఓకే అన్నాడు, ఓకే అన్నాడు గంగు.
ఓకే
ఓకే ఓకే అని ఓకే అని గట్టిగా.
ఓకే, బ్లాక్ మెయిల్ ఇది
బ్లాక్ మెయిల్ కాదు మామ, నాకు ఎవరు ఎప్పుడు నువ్వు తప్ప ఒక్కసారి ఏ రాబోయ్ వెళ్ళిపో.
చేసుకో పో.
పో చేసి చచ్చిపోతా నేను మళ్ళా.
అరే చేస్తా అని చెప్పు. అరే మళ్ళా పోతాడు, వద్దు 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 వద్దు, చేస్తా అని చెప్పు అని చెప్పు చెప్పు చెప్పు
చేస్తావా చేస్తావా? మా ఫోన్ చేయి ఒక్కసారి, ఏ చెప్పురా బాయ్ ప్లీజ్, నాకు అయితలే అవుతుంది రా బాయ్, అర్థం చేసుకో.
చేసేరా అన్ని
లేక లేక ఒకటే పెళ్లి చేసుకునే అర్థం చేసుకోరా బాయ్.
చెప్తా నేను.
చెప్పు మళ్ళా పో, ఫోన్ చేయి, హర్ష దాంట్లోకైనా ఫోన్ చేయి
ఫోన్ చేయమని
చెయ్యి,
ఇప్పుడు పనుకును.
ప్లీజ్ రా, చేయరా ఒక్కసారి, ఏరా అయిపోతుంది రా.
ఇంకో చెయ్యి, చేయాలా?
సరే
నువ్వే మాట్లా, మళ్ళా నా మీద నువ్వు కదా ఇప్పుడు చెప్తున్నాను.
నాకు అయితలేదు రా బాయ్, నాకు ఏడుపు వస్తుంది రా బాయ్, నాకు రా బాయ్ తెలుసా.
అరే ఇది ఏంటా?
అరే కొట్టకు రా బాయ్, నాకు కోరు రా బాయ్, ఇప్పుడు నువ్వు తప్ప ఇంతగానో అడుగుతున్నా, ఒక్కసారి ఏ రా బాయ్ చెప్పు రా బాయ్.
పోనీ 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 పోనీ, ఇంకో మనోడే. నువ్వు ఒక్కసారి మాట్లాడినావు అనుకో అయిపోతుంది, నీ చెల్లెనే.
ప్లీజ్ irfan.
ఎప్పో.
ఏడిపోవాలి irfan?
పోనీ రా అందరమే ఎందుకు కిరాకు అవుతున్నాను?
పోనీ మీ డాడీకి.
ఇంకో ఇంకొక
ఎంత బాధ అనిపిస్తుంది రా బాయ్.
హలో డాడీ,
ఏమైంది?
గంగు అందరు కొత్త పిల్లల్ని పెళ్లి చేసుకుండు
ఏడా?
వాళ్ళ ఇంటికాడ.
ఒకసారి
నువ్వు ఏం చేస్తున్నావు?
ఒకసారి రా.
ఏం చేస్తున్నావు?
పెట్టు, వస్తున్నాం.
వెళ్ళిరా.
నువ్వేరా అప్పుడు దేవుడు, నువ్వేరా బాయ్, ప్లీజ్ రా.
చెప్పకుండా ఎందుకు చేస్తున్నావు?
ప్లీజ్ రా, నువ్వు అంత గరం కాకరా బాయ్. ఎవరు రా బాయ్ నాకు?
నువ్వే కదా ఏదో ఒకటి చేయాలి కదరా ఇప్పుడు, నువ్వే కదా చేయాలా పెద్ద మనిషిలాగా.
చచ్చిపోతా.
నేను చచ్చిపోతారా, 100% నేను చచ్చిపోతారా. ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను పోతే చచ్చిపోతారా.
నీ లైఫ్ లో ఒక, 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 ఆపు, ఆపు, వద్దని చెప్పు.
వచ్చా అన్నారా చెప్పురా ఒక్క దానికి.
చెప్తా అని వేసుకున్న పోర్రా లోపలికి.
ఏది అసే బాయ్ అది. సరే సరే లోపల కూర్చుంటారా బాయ్, అన్న వచ్చినాక వీళ్ళు
మీరు మాట్లాడితే నువ్వు సెటిల్ చేసి అలా పిలుద్దాం, నువ్వే మాట్లాడాలి. రైట్.
నేను లోపలికి పో.
పో మరి
సరే అన్న.
వేసుకో.
కూర్చోరా బే. ఏంద్రా ఈ పరిశాను?
మీ డాడీకి వచ్చినాక.
రే పరిశాన్ ఏంద్రా రే irfan?
A few minutes later.
ఎట్లా బే?
భయం అవుతుంది irfan, నీకు అయితలేదా?
మాకు కూడా భయం అవుతుంది.
తీయాలా? తీ, నువ్వు తీ, నేను తీయాలా?
ఒక చెప్తా డాడీ ప్లీజ్, ఇలా కూర్చో.
ఆ?
ఒక చెప్తా.
ఏమైంది? ఆ?
ఇలా కూర్చో.
ఏం చేస్తున్నావు?
ఆడే చెప్తావు. నాకేం తెలియదు.
ఏమైంది? ఏమైంది?
గంగు కొత్త పిల్లతోని పెళ్లి చేసుకును, పన్నతోని.
ఆ. ఆ?
పన్నతోని చేసుకును పెళ్లి.
ఏంది ఏమంటుండు?
పెళ్లి చేసుకుండు గంగు.
అవునా?
అవును.
ఆ? మరి నువ్వేం చేస్తున్నావు?
నేను ఏం చేస్తున్నాను, వాళ్ళతోని కొట్టుకుంటున్నా.
ఆ?
కొట్టుకుంటా పెట్టుకుంటున్నా.
నువ్వు కూడా కొట్లాట పెట్టుకుంటున్నావా? ఎందుకు?
పెళ్ళి ఎందుకు చేసుకును?
ఆ. ఏడున్నాడా?
లోపల.
పిలువా?
గంగు రా గంగు.
ఇంకా రా?
వచ్చిందా?
ఏంద్రా ఇది?
అన్న పెళ్లి చేసుకున్నామన్నా మేము, ఈయన ఈడు హెల్ప్ చేస్తాడని చెప్పి ఈడ దాకా వచ్చిన.
ఏం పెళ్ళిరా? నువ్వు చెప్పినావు హెల్ప్ చేస్తా అని? ఆ?
ఆడే చెప్పిండన్నా, ఆడు చెప్తూనే వచ్చినా చేసుకున్నానా నేను.
అలా?
చేస్తాను.
చెప్పినావా?
చెప్పలే.
పైసలు ఇస్తాను కదా.
చెప్పలే.
ఏం తమాషా చేస్తురా ఏంది మీరు?
అన్నా ఆడు చెప్తేనే అన్న చేసుకున్నాము.
ఏంద్రా ఏంది ఇది? ఆ? ఏంది ఇది? ఏం వీడు చేపించిందా ఏంది?
ఆయననే చేసుకోమని.
ఆ?
కాదు. కాదు.
మళ్ళా ఎవరు చేపించారు?
అబ్దబాల్ మీరు పెద్ద దూతవాళ్ళు.
ఆ? అబద్ధాలు చెప్తున్నా
అన్నా ఆడే చెప్పిండన్నా చేసుకోని.
ఆడు ఉన్నది మొత్తం చెప్తున్నాడు. ఏమైంది చెప్పు, ఏం సపోర్ట్ చేస్తున్నావా?
కాదు.
ఆ?
కాదు.
ఆ, మళ్ళా ఎందుకు పిలిచినావు నాకు?
సెటిల్మెంట్ చేస్తున్నాను పిలిచినావు కదా?
ఏం సెటిల్మెంట్ అన్నావు?
కాదు, పెళ్ళ సచ్చినా చేసిండు.
ఆ? చచ్చిపోతా అని చెప్పి చేసుకున్నా? ఆ? నీకు బ్లాక్ మెయిల్ చేసిరా?
కాదు.
ఆ, మళ్ళా నువ్వు బ్లాక్ మెయిల్ చేసినావా?
ఈడే చేసుకోరు చేసుకోరు అన్నాడు అన్న.
కాదు కాదు, అడ్డబాల్.
చేసుకో. ఏ చేసుకోరు చేసుకోరు అన్నాడు అన్నాడు.
మల్ల మల్లగాడు నన్ను హౌలగాన్ని చేసిండు, కూలు చేసి కుర్సీ మీద.
ఆడే చేసుకొని పైసలు ఇచ్చిండు, ఆడే మా ఇద్దరిని తీసుకొని చేయించిండు, మళ్ళీ ఎందులో చేస్తున్నాడు.
అవునా?
కాదు.
మళ్ళా చెప్తున్నా.
ఏం అబద్ధాలు చెప్తున్నావు?
ఏ నువ్వే కదరా మళ్ళీ చేసుకోమన్నావు.
కొట్టకమ్మ గంగుని.
నడు ఇంట్లోంచి నడు. వీళ్ళు ఇట్లా అయినారు, వీళ్ళని వీళ్ళ పని చేస్తావు.
అడ్డు డాడీ, అడ్డు.
ఏమొద్దు ఏమొద్దు. ఇప్పుడు ఏంది ఎంకరేజ్ చేయాలా ఏంది? అది చేసిందేమో మంచి పని ఏంద్రాను? ఏంది ఏంది
అన్నా నేను చెప్పినా కానీ అరే చెప్పురా, అరే చెప్పురా చెప్పురా, అరే
Irfan Irfan Irfan
ఏంది ఏంది మంచి పని చేస్తావా?
చెప్పురా, అరే చెప్పురా ప్లీజ్ రా, అరే అరే ప్లీజ్ రా
please Irfan.
ఏం
irfan irfan, అరే అరే ప్లీజ్ రా
కొట్టకు
ఏంద్రా మీరు ఇట్లా
irfan,
ఆపరా irfan, అరే ఆపరా irfan చెప్పు.
అరే అరే irfan
ఏంది ఏం ఏం చేస్తారు మీరు?
కొట్టకు
అరే
అరే irfan
ఏంది
irfan చెప్పురా, పెళ్లి చేసుకుందాం
చెప్పురా.
కొట్టకు.
కదా చెప్పు.
ఏం పెళ్ళి? పెళ్ళి ఏంది?
అరే ఆడి చేసిండా
ఏం
ఫస్ట్ ఏదైనా కొట్టు.
నాకు తెలియదు.
చేస్తారు?
అమ్మ గట్టి చేస్తున్నాను.
చేస్తారు ఏం ఆట
అరే పెళ్లి చేసుకోమన్నాడు నా irfan చేసిండు.
ఇమ్రాన్ తెలుసు గాయ్స్.
ఆయన కావాలా వీళ్ళకి గుట్టాలా? నీ మీద ప్రాంక్ చేస్తున్నారు అసలు తెలుసా? పెళ్లి లేదు గిల్లి లేదు. అవో ఆడ కెమెరా పెట్టి అవో కొట్టు. ఈ పెళ్లి లేదు ఏం లేదు.
అన్నా అన్నా గట్టి కొట్టు.
ఏ ఏ ఏ ఏ
irfan వద్దు అన్నా గట్టి కొడతాడు
జారా
అనొద్దురా ప్లీజ్.
అయ్యా నాకు కొట్టడాడు. ఏయ్ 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 అమ్మా అమ్మా
వాని మీద ప్రాంక్ చేస్తారా మీరు? వాని మీద ప్రాంక్ చేస్తారా?
నువ్వు లో
వాని మీద ప్రాంక్
నా ప్రాంక్ చేస్తావా?
లో
చేస్తారా? ఏది ఏం చేస్తారా?
గట్టి కొడుతున్నా అన్న అన్న మస్తు అనిపిస్తుంది.
అట్లా ఎట్లా చేస్తారు?
ప్రాంక్ చేస్తావు.
మళ్ళీ ఫస్ట్ తగిలింది అంటే వాడు పిచ్చోని చేస్తారా మీరు?
ఏయ్
ఏమ్రా? అరే ఏమ్రా?
అన్నా వద్దన్నాడు, ఏది పడతా కొడతాడు.
మీ డాడీ చెప్తావు నీ సంగతి.
ఏం ప్రాంక్ చేస్తారా?
ఏం ప్రాంక్ చేస్తున్నా?
పిచ్చోడు అనుకుంటారా? పిచ్చోడు అనుకుంటారా వాడిని మీరు?
అవును
పిచ్చరమనుకుంటున్నావా?
సర్కిట్ అయిపోతాడు ఇప్పుడు చూడు. వాడు చూడు, వాడి కోపం. అరే వాడు ముఖం మీద కోపం చూడు ఎట్లుంది.
ఎట్లు దూరి దూరిలే కొంచెం అమ్మా
కోపం చూడు. అయ్యా అయ్యో చిన్న పోరని చూడకుండా వాని మీద ప్రాంక్ చేస్తారా మీరు? వాడు సర్కిట్ అయినా అనుకో గలీజ్ ఉంటుంది.
వేస్ట్ అంత ఏం కాదు.
వేస్ట్. మీ డాడీ చూసుకోలే కూతురు కొట్ట ఇప్పటికెందుకు ఇప్పుడు?
నేను పిచ్చర్ అంటానా?
పిచ్చోని
ఏ అరే మామ అరే తీ సారీ రా భయ్, అరే సారీ అరే
వాడి గుంజలు తీరు, మీరు గుంజలు తీరు వాంతో.
చేస్తుండు. అరే
అరే వాంతో
నాకు గుంజలేడు వస్తాయా?
గుంజలు తీయాలా ఇప్పుడు వాంతో? అరే నీ మీద ప్రాంక్ చేసిర్రు, నీ మీద చేసిర్రు ప్రాంక్.
చెప్పు అయ్యా.
ఎందుకు చేసినావు?
అది రిమోట్ కొత్తదిరా దానికి.
ఎందుకు చేసిర్రు ప్రాంక్?
ఎందుకు చేసినావు?
ప్రాంక్ ఎందుకు చేసిర్రు?
ప్రాంక్ ఎందుకు చేసినావు?
ఈడా ఈడా ఈడా.
ఎందుకు లేదు? ఎందుకు లేదు? వద్దురా, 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 సారీ, సారీ, గుద్దులిస్తా. వద్దురా, అమ్మ, అన్న, వద్దు, సారీ, జరిగిందన్న. వద్దురా, వద్దురా.
అయ్యా
చేస్తా, వద్దురా, గుద్దులు.
ఏ హారిక కూడా చేసింది. హారిక హారిక వద్దు.
నాకు తెలియదు, నేను తీసుకొని వచ్చిన. ఇప్పటి చచ్చిపోయి చచ్చిపోతా. వద్దు, నేను నిన్ను తీసుకొని వచ్చిన, మనకు తెలియదు.
ఈ ప్రాంక్ చేస్తురా అందరు కలిసి?
మీ డాడీ చేసిండు, మీ డాడీ చేసిండు, మీ డాడీ
ప్రాంక్ చేస్తురా? ఇంకోటి ఇంకోటి
చేసిండు, మీ డాడీ, ఇగో మీ డాడీ మీ డాడీ చెప్పిండు, మీ డాడీ కండలు వచ్చింది డాడీ irfan.
కొట్టకు.
వద్దురా, వద్దురా, వద్దురా. హర్ష, irfan, irfan. హర్ష, irfan, irfan, హర్ష
నువ్వే కదా నాకు ఫోన్ చేసినావు, నువ్వే రమ్మన్నావు నన్ను.
హర్ష ప్రాంక్ చేపించింది.
హర్ష, మా ఇద్దరిని పిచ్చోళ్ళు చేసిర్రు మీరు.
మా ఇద్దరికి పిక్చర్ చేసిండు.
మన ఇద్దరు కలిపి వేసిరా కొట్టాలి ఇంకా కొట్టు.
హర్ష, హర్ష,
కొట్టు, ఏయ్, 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 ఏయ్,
యా, నీళ్ళు ఆ దుబ్బడా రే, బయటికి రా.
బయట కూడా.
అరే దుబ్బడా,
అరే దెబ్బ.
బయటికి రా.
బయట కూడా.
ఏమైనా పొట్టోడా?
బయటికి రా.
అరే, అన్నాడు బయటతో డేంజర్ కొడుతున్నాడు.
ఇక్కడ రా.
ఏయ్!
ఈ, వద్దు.
అన్నా, అది బయట. ఏయ్, అన్నా, అది. లోపల అది అది కొడతాడు అని తర్వాత అన్నా వద్దు ఆడు ఎడబడతాడు కొడతాడు, నీకు అర్థం చేసుకో. ఇక ముందే బట్టలు చూసుకో. అరే వద్దురా.
చేతులతో కొట్టేసాడు. బయట వదిలే.
అన్నా ఆడు ఎడబడతాడు. ఆ, అయ్యో, అన్నా, ఆ, అన్నా, ఆడు.
ఈ మజాక్ ఆడతారా?
ఏడు చూడు.
ఆ?
ఏం గిచ్చాడు వీడు? ఆ? జరు, జరు, లా. అరే, ఏమ్రా?